హాయ్ హలో అందరికీ నమస్కారం. సో ఒక మంచి శుభవార్త అప్డేట్ వచ్చింది. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాల వరకే రైతుబంధు వస్తుందని చాలామంది అనుకున్నారు. సో రైతుబంధు అనేది 10 నుండి 20 ఎకరాల వరకు కూడా వస్తుందని చెప్పేసి మంత్రులు చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఈరోజు రైతుబంధు ఎవరికి వచ్చింది, అలాగే రేపు ఎల్లుండ్లలో ఎంత పట్టా వారికి రావచ్చు, అసలు రైతుబంధు గురించి పూర్తి స్థాయి సమాచారం ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. చివరి వరకు చూడండి. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, మర్చిపోకండి. అండ్ కామెంట్ సెక్షన్లో రైతుబంధు గురించి మీకు వస్తుందో రావట్లేదో తెలియజేయండి. ఈరోజు అప్డేట్ చూసుకోవచ్చు. 5 ఎకరాల వరకు రైతుబంధు రేపు పూర్తి చేస్తాం. సో రేపు 5 ఎకరాల వరకు రైతుబంధు పూర్తి కాబోతుంది. ఇదే సమాచారాన్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అయితే 10 ఎకరాలు ఉన్న వారికి రైతుబంధు వస్తుందా రాదా అంటే నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. 10,000 రూపాయల పంట పరిహారానికి సంబంధించిన ఈ ప్రెస్ మీట్లో సో ఈ 2 రోజులలో, ఈ రోజు లేదా రేపటి కల్లో 5 ఎకరాలు పూర్తి చేసి మిగిలిన వారికి కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 10-20 ఎకరాల వరకు కూడా రైతుబంధు రావచ్చు అనేది అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఇంకా రైతుబంధు గురించి ఏమైనా అప్డేట్స్ వస్తే ప్రతిదీ మీకు తెలియజేస్తుంటాను. సో మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇదే వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసి రైతుబంధు గురించి మరింత సమాచారాన్ని తెలియజేయండి. ధన్యవాదాలు.